నాతో కలిపి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 1 ఇయర్ పూర్తి చేసుకున్న సందర్భంలో ఏర్పాటు చేసిన ఈ ప్రెస్ మీట్కి నాతో కలిపి విచ్చేసిన వైఎస్ఆర్ పార్టీ నియోజకవర్గ స్థాయి నాయకులందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అధికారం కోసం అనేకమైన అబద్ధపు హామీలు ఇచ్చి అధికారమే పరమావధిగా, అధికారం ఉంటే ప్రజలకి వంచవచ్చు, మోసగించవచ్చు, దోసుకోవచ్చు అనే లక్ష్యంతో ఎప్పుడు అధికారం కోసం ఆతృత పడే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. అతను ఒక లక్ష్యాన్ని నిర్ణయించుకుంటాడు. అందుకే అతను వ్యవస్థలను మేనేజ్ చేసే నాయకుడిగా ప్రజలు కీర్తిస్తారు. వ్యవస్థలను మేనేజ్ చేయటం, వ్యవస్థల ద్వారా అధికారం చేజిక్కించుకోవటం, అధికారం వచ్చిన వెంటనే తన సామాజిక వర్గం వాళ్ళు, తన కేబినెట్ సహచరులు, తన కుటుంబ సభ్యులు ఈ రాష్ట్రాన్ని పెద్ద ఎత్తున లూటీ చేయటం, భూదందాలు చేయటం, ల్యాండ్ మాఫియా చేయటం, కార్పొరేట్ సంస్థలకు అనుకూలంగా పనిచేయటం, పేదవాళ్ళు ప్రశ్నిస్తే వాళ్ళని భయపెట్టించటం. ఇది చంద్రబాబు నాయుడు గారు గత 3 పర్యాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇదే చేశారు. ఇప్పుడు మరొక అడుగు ముందుకేసి తన కుమారుడు తను కలిపి పెద్ద ఎత్తున ఈరోజు ఈ రాష్ట్రాన్ని లూటీ చేసిస్తున్నారు, దోసుకుంటున్నారు. దానికి ఈ జిల్లాలో ఉన్న కేంద్ర రాష్ట్ర మంత్రులు, ఉత్తరాంధ్రలో ఉన్న మంత్రులు, శాసనసభ్యులు, తెలుగుదేశం శాసనసభ్యులు, బీజేపీ శాసనసభ్యులు, జనసేన శాసనసభ్యులు చంద్రబాబు నాయుడుకు వత్తోసుగా పనిచేయటానికి అలవాటు పడిపోయారు. అసలు సిగ్గేస్తుంది. నిన్న అచ్చెన్నాయుడు గారు ఒక హాస్పిటల్ ఓపెనింగ్కి వెళ్ళి అతను మాట్లాడుతుంది, తల్లికి వందనం మేము ఇచ్చాము, గత గైడ్ లైన్స్కు అనుకూలంగా ఇచ్చాము, గతంలో ఏ నార్మ్స్ అయితే పెట్టారో ఇప్పుడు అదే నార్మ్స్ను అమలు చేసి మేము ఇచ్చాము అని చెప్పారు. నేను అచ్చెన్నాయుడు గారికి అడుగుతున్నాను ఈ సందర్భంలో, అచ్చెన్నాయుడు గారు, ఎన్నికల ముందు మీరు ఏం చెప్పారు? మీరు, మీ లోకేష్ గారు, మీ చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా ఒక ఇంటిలో ఎంతమంది ఉంటే అంతమందికి 15,000 రూపాయలు తప్పనిసరిగా వేస్తామని చెప్పారు.
ఆనాడు మీరు చెప్పారు, జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి 15,000 రూపాయలు అని చెప్పి 13,000 రూపాయలు మాత్రమే ఇచ్చి మిగతా సొమ్ముని అతను జోబీలో వేసుకుంటున్నాడు అని చెప్పి దుష్ప్రచారం చేశారు. మరి ఈరోజు మీరేం చేస్తున్నారు? ఈవేళ మీరు 13,000 ఇచ్చి ఈ 2,000 రూపాయలు ఎక్కడికి వెళ్ళింది? 2,000 రూపాయల కోసం అడిగితే బెదిరిస్తున్నారు, జైలు పెడతాం, కేసులు పెడతాం, మా తడాకా చూపిస్తాం అని చెప్తున్నారు. ఏం పీకుతారని అనేకమైన అక్రమ కేసులు పెట్టి దాడులు చేసి మర్డర్లు చేసి అమాయకమైన ఆడపిల్లల్ని మరి గృహ నిర్బంధమే కాదు అత్యాచారాలు చేశారు. మీ తెలుగుదేశం నాయకులు, మీ తెలుగుదేశం కుటుంబ సభ్యులు ఇన్ని దారుణాలు చేస్తే ఇవాళ ప్రశ్నించొద్దని చెప్పి మీరు మీడియాలో మాట్లాడుతున్నారే, ఇది ఏమైనా సంస్కారవంతుడితో అలాగా మాట్లాడేనా అంటాను. మీరు మాట్లాడే వీడియోని మీరు ఒకసారి చూడండి. ఒకసారి నిన్న మీరేం మాట్లాడారు, ఎన్నికల ముందు మీరేం మాట ఇచ్చారో ఒకసారి చూడండి. 15,000 రూపాయలు స్కూల్కు పంపించిన ప్రతి ఆడపిల్లని, విద్యార్థిని విద్యార్థులకు నేరుగా వాళ్ళ అకౌంట్లో జమ చేస్తాము, ఒక ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందిని జమ చేస్తామని చెప్పి చెప్పారు. ఈరోజు మీరు చేసే పని ఏంటి? 13,000 రూపాయలు మాత్రమే ఇస్తున్నారు. 2,000 రూపాయల కోసం ప్రశ్నిస్తుంటే కేసులు పెడతామంటున్నారు. అది కూడా ఈ రాష్ట్రంలో ఎంతమందికి మీరు ఇచ్చారు? మనం ఈరోజు తీసుకుంటే ఈ రాష్ట్రంలో ఉన్న మైనారిటీ కుటుంబ సభ్యులు పేర్లు పెట్టి ఒక వ్యక్తికి 60 మంది పిల్లలు ఉన్నారని మీరు అకౌంట్లు చూపిస్తున్నారు, 70 మంది పిల్లలు ఉన్నారని అకౌంట్లు చూపిస్తున్నారు, 89 మంది పిల్లలు ఒక వ్యక్తికి 89 మంది పిల్లలు ఉన్నారని చెప్పి మరి విద్యాశాఖ మంత్రి గారు తాలూకా అకౌంట్ ఆయన నేను అసలు లిస్టులు తీసుకురావడానికి నాకు 4 మాసాలు పట్టిందని చెప్తున్న లోకేష్ గారు అతనికి వచ్చిన లిస్టులో చూస్తే ఒక వ్యక్తి ఆడపిల్ల పేరున 89 పేర్లు వచ్చాయంటే ఏం లోకేష్ గారు విద్యాశాఖ మంత్రేనా మీరు? మీరు అంటున్నారు నిన్న ఆ కార్యక్రమాన్ని ఇనాగ్రేషన్ చేసిన రోజు గత విద్యాశాఖ మంత్రి గారికి విద్యాశాఖ పైన పరిజ్ఞానం లేదని చెప్పి మీరు ప్రశ్నించారు. మరి మీకు పరిజ్ఞానం ఉందా ఈరోజు?
మీ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంటు, మీ సెక్రటరీ గారు, మీరు అసలు అది ఏంటి ఆ లిస్టులు? ఇవాళ అన్ని టీవీ ఛానల్స్లో కూడా వచ్చాయి కదా, పత్రికల్లో వచ్చాయి కదా, దాన్ని ఆధారం చేసి మేము మాట్లాడుతున్నాం కదా. మీ తెలుగుదేశం మీ మంత్రులకు చెప్పమనండి సమాధానం దానికి. అసలు ఎడ్యుకేషన్ మినిస్టర్ అనేవాడు ఫెయిల్ అయ్యారు అన్న దానికి అది ఒక్కట ఉదాహరణ కాదా? ఇలాంటివి తీసుకుంటే అనేక ఎగ్జాంపుల్. ఇవాళ టీచర్స్ పెద్ద ఎత్తున రోడ్డు మీదకి వచ్చి విద్యా వ్యవస్థను నిర్లక్ష్యం చేసేస్తున్నారు, విద్యా వ్యవస్థని భూస్థాపన చేసేసారు, విద్యా వ్యవస్థ పైన కక్ష కట్టారు లోకేష్ గారు. అసలు ఏంటి ట్రాన్స్ఫర్ విధానం అని చెప్పి మీ ఎదురుగా మీకే నిరసన తెలియజేశారు ఉపాధ్యాయులు. తల్లికి వందనం అని పేరు చెప్పి సూపర్ 6 అని పేరు పెట్టుకుని మేమందరం అనుకున్నాం చంద్రబాబు నాయుడు గారు తన కొడుకును ప్రమోట్ చేయడానికి కోసం ప్రయత్నం చేస్తున్నారు, సూపర్ 6 అని ఒక బ్రహ్మాండమైన పేరు పెట్టారు. మరి క్రికెట్లో 6 బాళ్ళకి 6 సిక్స్లు కొట్టేటట్టుగా మరి లోకేష్ గారు కూడా 6 బాల్కు 6 సిక్స్లు కొడతారు కావాలనుకున్నాం. ఫస్ట్ బాల్కే బౌల్డ్ అయిపోయాడు. ఇంత అసమర్థ చేతకాని ఎడ్యుకేషన్ మినిస్టర్ని మనం ఎప్పుడు చూడలేదు. విద్యార్థిని విద్యార్థులు ఇది గమనించండి. మీకు ఇవ్వాల్సిన ఫీజు రింబర్స్మెంట్ని ఈ రోజుకు వరకు ఇవ్వలేదు, వసతి ఫెసిలిటీస్ని కల్పించలేదు, బడులకు వెళ్ళే పిల్లలకి ఫస్ట్ డే కిట్లు ఇచ్చేస్తామని చెప్పి మీరు చెప్పారు. ఆ కిట్లు ఈ రోజుకి పంపిణీ చేయలేకపోయారు, స్కూల్ జాయినింగ్స్ అయిపోయి పంపిణీ చేయలేకపోయారు. ఒక్క ఎడ్యుకేషన్ సంస్థ కోసం ఈరోజు మాట్లాడుకుంటే పూకొల్ల లోపాలు. ఇది ముఖ్యమంత్రి గారి కుమారుడు, రాష్ట్ర విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు క్యాబినెట్, అతని కొడుకే క్యాబినెట్ మంత్రిగా ఉండి ఆ ఒక అమ్మకు వందనం అనే పథకాన్ని ఇనాగ్రేషన్ చేస్తే ఇన్ని లోపాలు కనిపిస్తుంటే మరి పూర్తి స్థాయిలో అతను ఇవ్వాల్సిన బడ్జెట్లో 8,000 కోట్ల పైచీలకు మేము ఇచ్చామని చెప్తున్నారు. అప్పటికే 1900 కోట్ల రూపాయలు కటింగ్ చేశారు. అంత దారుణంగా మీ అడ్మినిస్ట్రేషన్ ఉంటే మీరు ఈ రాష్ట్రం పైన మీకేం అవగాహన ఉంది, ఏం పట్టుంది?
అసలు మీ చీఫ్ సెక్రటరీస్ కానీ సెక్రటరీస్ కానీ మీ తాలూకా ఈ రాష్ట్రంలో పనిచేస్తున్న ఐఏఎస్లు ఎవరైనా ఒక పాలసీ మీద పనిచేస్తున్నారా అని చెప్పి ఈ రాష్ట్రంలో ఉన్న మేధావులు ఆలోచించమని కోరుతున్నాను. వ్యవస్థల్ని ఎలా నిర్వీర్యం చేసేస్తున్నారో ఒకసారి గమనించమంటున్నాను. ఈరోజు మనం చూసుకుంటే పోలీసు వ్యవస్థ సినిమా పోలీసుల్లాగా అయిపోయారు. సినిమాల్లో మనం చూస్తే అన్ని అయిపోయిన తర్వాత పోలీసులు వస్తారు. ఎక్కడ పడితే అక్కడ దోచుకుని, ఎక్కడ పడితే అక్కడ మానభంగాలు జరుగుతుంటే, ఎక్కడ పడితే అక్కడ రౌడీయిజం చేస్తుంటే, ఎక్కడ పడితే అక్కడ హత్యలు జరుగుతుంటే, అవన్నీ జరిగిన తర్వాత పరిగెత్తుకొని వస్తున్నారు పోలీసు వ్యవస్థ. మరి మరీ ఘోరం టెక్కల్లో మరి అచ్చెన్నాయుడు గారు తన సామాజిక వర్గం చెందిన వాళ్ళనే పోలీసులు పెట్టి పూర్తిగా ఏ వర్గము ఏ కులము మాట్లాడకూడదు టెక్కలి నియోజకవర్గంలో. అయ్యా అచ్చెన్నాయుడు గారు, మేము అడుగుతున్నాం, నువ్వు 5 సార్లు శాసనసభ్యుడిగా ఎన్నుకోబడ్డావు, 2 సార్లు రాష్ట్ర కేబినెట్లో ఉన్నావు, నియోజకవర్గంలో నీకు ఎన్నుకోబడ్డ కులాలు అనేకం ఉన్నాయి. పోను ఒక మేజర్ బలమైన కులాన్ని మీరు టార్గెట్ చేసుకున్న అధికారుల్ని కక్ష సాధింపు చర్యలుగా మీరు అరెస్ట్ చేస్తున్నారు. ఆ సామాజిక వర్గ వ్యాపారస్తులు మీరు నష్టపెట్టారు. ఆ సామాజిక వర్గం వాళ్ళని ఇతర ప్రాంతాలకు మీరు ట్రాన్స్ఫర్ చేశారు. ఓకే, రైట్, అంగీకరిస్తాం, దాన్ని ఎదుర్కోవడానికి వాళ్ళు సిద్ధంగా ఉండొచ్చు. కానీ అక్కడ ఉన్న మిగతా సామాజిక వర్గాలని మీరు ఏ విధంగా న్యాయం చేస్తున్నారో సమాధానం చెప్పాలని అచ్చెన్నాయుడు గారిని అడుగుతున్నాను. సంవత్సర కాలంలో టెక్కలి నియోజకవర్గంలో రెవెన్యూ డిపార్ట్మెంట్లో కానీ, పంచాయతీరాజ్ విభాగంలో కానీ, పోలీసు విభాగంలో కానీ ఒక యాదవ సామాజిక వర్గం వ్యక్తిని నువ్వు నియామకం చేశావా అని అడుగుతున్నాను. ఓ రెడ్డిక సామాజిక వర్గం వ్యక్తిని నువ్వు నియామకం చేశావా అంటున్నాను. లేదా ఓ కాపు సామాజిక వర్గం వ్యక్తిని నువ్వు నియామకం చేశావా అని అడుగుతున్నాను. ఏంటి ఘోరం? చాకలి, మంగలి, నెయ్యిలి, తెలకలి అనేక జాతులు ఉన్నాయి ఈ నియోజకవర్గంలో. రజకులు 10,000 పైచీలకు ఓటర్స్ ఉన్నారు. బీసీ సామాజిక వర్గం పార్టీ అని చెప్పి, మత్స్యకార సామాజిక వాళ్ళు మా మిత్రులు అని చెప్పి, యాదవులు మా మిత్రులు అని చెప్పి నువ్వు నీ అన్న నీ కుటుంబ సభ్యులు ఓట్లు దండుకునే వాళ్ళు ఈ నియోజకవర్గంలో ఉద్యోగం చేయడానికి అర్హులు కారా అని అడుగుతున్నాను. ఇంత దారుణంగా నువ్వు పరిపాలిస్తున్నావు, ఎంత నీచాతి నీచంగా మీరు వ్యవహరిస్తున్నారు. ఏ మీ శాఖ పైన ఈనాడులో పెద్ద ఆర్టికల్ వచ్చింది, వ్యవసాయ శాఖ మంత్రి గారు శాఖలో అంతా అవినీతిమయము అని చెప్పి.
చిన్న ఉద్యోగం నుంచి పెద్ద ఉద్యోగస్తుల వరకు లంచం ఇవ్వకపోతే ట్రాన్స్ఫర్ లేదు, లంచం ఇవ్వకపోతే ఇతర ప్రాంతాలకి, సుదూర ప్రాంతాలకి ట్రాన్స్ఫర్ చేయటం, ఇస్తే మళ్ళీ తెచ్చి అక్కడ పోస్టింగ్ ఇస్తామని చెప్పి అంగీకరించటం. ఇది మీ ఏడాది పాలనలో మీ గొప్పతనాలు. వ్యవసాయ శాఖ మంత్రిగా కదా మీరు, వ్యవసాయంపై ఆధారపడిన శ్రీకాకుళం జిల్లాకి మీరు క్యాబినెట్లో ఉండి ఏం న్యాయం చేశారో చెప్పమని అడుగుతున్నాను. ఎరువులు ఇవ్వలేకపోయారు. గత సంవత్సరంలో ఎరువులు ప్రైవేట్ బ్లాక్ లో అమ్ముకోవాల్సి వచ్చింది. బ్లాక్ లో అమ్ముకున్న వ్యాపారస్తులందరూ నీ ఇంటి చుట్టే తిరగటం, విత్తనాలు లేవు, క్రిమి సంహారక మందులు లేవు, సబ్సిడీ మీద మరి పనిముట్లు ఇస్తానని చెప్పి పెద్ద ఎత్తున నువ్వు చెప్పావు. ఒక్క సబ్సిడీ మీద ఒక్క పనిముట్టు ఇచ్చానని నువ్వు చెప్పు. కోత మిషన్లు సబ్సిడీ మీద ఇచ్చామని చెప్పారు. ఎక్కడైనా ఈ జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ వ్యవసాయ శాఖ మంత్రిగా ఒక్క వరి కోత మిషన్ సబ్సిడీగా ఇచ్చానని ఛాలెంజ్ చేసి చెప్తాను నీకు. మీరు మీ మంత్రి, మీ శాఖ మీరు మంత్రి, మీకు దమ్ముంటే బహిరంగ చర్చకి రండి, మేము ఇచ్చామని చెప్పండి. ఒక్కటి ఇచ్చామని మీరు ప్రూవ్ చేయండి సబ్సిడీ మీద. జగన్మోహన్ రెడ్డిని విమర్శించటం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో పూర్తిగా ఒక్క సబ్సిడీ ఐటెం ఇవ్వలేదు. సబ్సిడీ మీద ఇస్తామని చెప్పి చెప్పడమే తప్ప ఏ రోజు వాళ్ళు చేయలేదని చెప్పి మీరు ఇప్పుడు విమర్శిస్తుంటారు. వ్యవసాయ శాఖ నిర్వీర్యం చేశారని చెప్పి మీరు మాట్లాడారు. మేము అడుగుతున్నాం, రైతుల దగ్గరికి వెళ్దాం, గ్రామాల్లోకి వెళ్దాం, రైతును అడుగుదాం. వ్యవసాయ సీజన్ రాకముందే అగ్రికల్చర్ అసిస్టెంట్ గ్రామాల్లో పర్యటించి వీధి వీధి తిరిగి మీరు ఈ సంవత్సరం ఏ విత్తనాలు వేస్తారు, మీకు ఏ విత్తనాలు కావాలి, ఆ విత్తనాలు తెప్పించే కార్యక్రమాన్ని అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ చేసేది. ఈరోజు మేము అడుగుతున్నాం, వ్యవసాయ శాఖకు సంబంధించి విత్తనాలు ఏ గ్రామంలోనైనా అగ్రికల్చర్ అధికారులు ఒక్క రైతును అడిగానని మీరు చెప్పగలిగితే మేము తలదీసుకుంటాం, మా బుర్రలు బోడి బుర్ర చేసుకుంటాం. నీకు మేము అడగట్లేదు, నువ్వు చేసుకోగలవా అంటున్నాను.
వ్యవసాయ కుటుంబంలో పుట్టి వ్యవసాయ జిల్లాపై ఆధారపడి రైతాంగం మీదే బతుకుతున్న జిల్లా వాసులు ఓటేసి ఆ స్థాయికి మీకు తీసుకెళ్తే వాళ్ళని అన్యాయం చేస్తున్న కుటుంబీకులు మీరు. ఇది మీరు చేసిన ఘనకార్యాలు. ఈ సంవత్సరానికి వ్యవసాయ సీజన్ వచ్చింది. ఎక్కడైనా వంశధార కెనాల్ పైన ఆ లోపల ఉన్న జంగిల్ ఏదైనా ఉందా? మీరు తీసారా? వంశధార డిపార్ట్మెంట్ ఎక్కడైనా కెనాల్ గట్టు మీద వెళ్ళిందా? వ్యవసాయ శాఖ మంత్రి జిల్లాలో ఎక్కడైనా వ్యవసాయ రివ్యూ చేశారా? కలెక్టర్ గారు మీరు కూర్చొని రివ్యూ చేశారా? వ్యవసాయ డిపార్ట్మెంట్ వంశధార డిపార్ట్మెంట్ కూర్చొని రివ్యూ చేశారా? ఇవేవి చేతకాక, ఇవేవి చెయ్యక హాంబాబుతోనే మేమేం చేసినా సాగుతుందని అహంకారంతో చేస్తారు, మాట్లాడుతున్నారే. ఇదే ఎవరికి సాధ్యం, ఇదే శాశ్వతం కాదు. టెక్కలి లాంటి పట్టణానికి ఎవరో ఒక రాజు ఉన్నాడు ఇప్పుడు. ఆ దేశంలో ఇంకొవ్వరూ తిరగడానికి లేదు. అతను ఏం చెప్తే అదే సాగాలని. అతను కొంతమంది రౌడీ మోకళ్ళు పెట్టుకుని ఆ రాష్ట్రాన్ని, ఆ దీవిని పరిపాలిస్తున్నట్టుగా టెక్కలి పట్టణాన్ని రౌడీ షీటర్ల చేతిలో పెట్టి నువ్వు ఈరోజు పరిపాలిస్తున్నావు. డెకేడ్స్ గంజాయి అమ్ముకున్న వాళ్ళు, లిక్కర్ లెఫ్ట్లో తీసుకొచ్చి ఒరిస్సా సరుకు లిక్కర్ అమ్ముకున్న వాళ్ళు, వ్యాపారస్తుల పైన, ఆర్థికంగా బలంగా ఉన్న కుటుంబాల పైన దాడులు చేసిన వాళ్ళు రౌడీ షీటర్స్ ఈవేళ టెక్కల్లో రాజ్యం వెళ్తున్నారు. ఇదంతటికీ నీ పాలన కారణం కాదా అని అడుగుతున్నాం. పోలీసులకు స్వేచ్ఛ లేదు. వాళ్ళకు డ్యూటీ వాళ్ళు చేయడానికి వాళ్ళకి ఎటువంటి రైటు లేకుండా చేసావు, నియంత పాలన చేస్తున్నావు. మరి మీ వ్యవస్థల్ని ఎలా నిర్వీర్యం చేస్తే దాని రిజల్ట్ అనేది ఖచ్చితంగా మీరు అవలంబిస్తారు. మరి చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు అధికారం కోసం ఈ రాష్ట్రాన్ని ప్రపంచంలో ఏ దేశంలో లేని విధంగా ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చేస్తానని చెప్పి ఒక దుష్ప్రచారం చేసుకుని తనకు అనుకూలమైన మీడియా ద్వారా ప్రచారం చేసుకుని చేస్తున్నాం. మీరు చెప్పారు ఫ్రీ బస్ అని చెప్పారు, ఎక్కడిచ్చారు చెప్పండి? ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకి 50 సంవత్సరాల వయసుకే మీరు పెన్షన్ ఇస్తానని చెప్పారు, ఎక్కడిచ్చారు చెప్పండి? ఫీజు రింబర్స్మెంట్స్ అసలు గత ఈ సంవత్సర కాలంలో పెండింగ్ 8,000 కోట్ల రూపాయలు ఫీజు రింబర్స్మెంట్స్ పెండింగ్స్ ఉన్నాయి, క్లియర్ చేయలేదు. మరి హెల్త్ని, ఎడ్యుకేషన్ని, వ్యవసాయాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేశారు. ఆ రంగాల వైపు కనీసం ఒక నా అనుభవం ఉన్న ముఖ్యమంత్రిగా ఒక్కరోజు కూడా అతను ఆలోచన చేయట్లేదు. మరి ప్రత్యేక ఫ్రీ బస్ అని ఒక మాట చెప్పారు. ప్రతి ఆడపిల్లకి 1500 రూపాయలు నేరుగా ఇస్తానని చెప్పారు. ఎక్కడిచ్చారు చెప్పండి? చదువుకున్న స్టూడెంట్స్ని, నిరుద్యోగుల్ని నిరుద్యోగ భృతి అని చెప్పారు. మీరు ఎక్కడిచ్చారు చెప్పండి? అన్ని మోసాలతోనే అబద్ధాలతోనే సాగుతున్న ఈ ఏడాది పాలన, అరాచకాలతో సాగుతున్న ఏడాది పాలన, నియంతలా సాగుతున్న ఏడాది పాలన మోసమే పరమావధిగా చేస్తూ ఈ రాష్ట్రంలో అన్ని వర్గాల్ని నిర్లక్ష్యం చేస్తూ సూపర్ 6 అని పేరు పెట్టుకుని మొదటి బాల్కే క్లీన్ బౌల్డ్ అయిపోయినా నీ కొడుకు చూస్తే ప్రజలు నవ్వుకుంటున్నారు. నాలుగోసారి ముఖ్యమంత్రి అని చెప్పుకొని బతుకుతున్న నువ్వు ఎంత డెకెట్ 420 ప్రజలు ఈరోజు గమనించారు. కనుక ఈవేళ మీ గ్రామాల్లో మీ ఎమ్మెల్యేలు కానీ మీ మంత్రులు కానీ గ్రామాల్లో తిరిగితే ప్రజలు ఎంటబడతారని మీకు తెలుసు. నువ్వు చెప్పే 2 మీటింగ్ల ర్యాలీలు చేయండి, విజయోత్సవ ర్యాలీలు చేయండి అని చెప్పి దోష ప్రచారం ప్రారంభించాడు. తోక ముడిచేసి విజయోత్సవ ర్యాలీలు కాదు, ఆ ర్యాలీలకి పేరు కూడా విజయోత్సవ ర్యాలీలు పెట్టుకుంటే పరువు తక్కువ అని చెప్పి ఆ క్యాబినెట్ ఉన్న వాళ్ళే సజెషన్ ఇచ్చారట. వద్దు, అలాంటి పేరు పెడితే మనకే అవమానం వద్దు అని చెప్పి. అందుకు ఆ పేరును పక్కన పెట్టుకుని ఆ ర్యాలీలనే క్యాన్సిల్ చేసుకుని అందరు కలిపి అమరావతిలో కూర్చొని ఎవరు మెంతేసి భూమి కొట్టేవచ్చు అని చెప్పి అమరావతిలో మీటింగ్ పెట్టుకుందామని ప్లాన్ చేసుకున్నారు.
అమరావతిలో బహిరంగ సభ పెట్టాలని చంద్రబాబు నాయుడు గారు కన్నారు, కానీ ప్రకృతి దానికి కూడా అడ్డుపడింది. అందుకు అతను చేస్తున్న మీడియా పైన, కొన్ని మీడియా ఛానల్ పైన కక్ష సాధింపు చర్యలు, ఈవేళ ఎన్టీవీ కానీ, సాక్షి ఛానల్ పైన కానీ, TV10 channel పైన కానీ కక్ష కట్టి వాటి కేబుల్ నెట్వర్క్ను కూడా పూర్తిగా కట్ చేసి ఆ ఛానల్లో పనిచేస్తున్న వాళ్ళందరిపైన కూడా కేసులు నమోదు చేసి మరి సుప్రీంకోర్టు ముట్టుకాయ పెట్టింది. లైవ్ షోలో ఒక వ్యక్తి మాట్లాడిన మాటని నమ్మినందుకు అరెస్ట్ చేసిన దౌర్భాగ్య పనికిమాలిన ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే అది చంద్రబాబు నాయుడు గారే. లైవ్ షోలో ఒక వ్యక్తి మాట్లాడిన అసభ్యకరమైన పదానికి నమ్మినందుకు కేసు పెట్టారు. మరి దానికి సుప్రీంకోర్టు ముట్టుకాయ వేసి రాష్ట్ర ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడికి ముట్టుకాయ వేసి, పోలీసులకి పైన ముట్టుకాయ వేసి ఆయనకి ఇమ్మీడియట్లీ రిలీజ్ చేయమని చెప్పి సాధించారు. అయినా 3 రోజులు ఉంచారు మళ్ళీ. ఇది చంద్రబాబు నాయుడు గారు మేనేజ్మెంట్ వ్యవస్థలో పెద్ద అగ్ర ధన్యుడు అనడానికి ఇది ఒక కారణం. సుప్రీంకోర్టు ఈ దేశంలోనే అత్యున్నతమైన న్యాయస్థానం ఇచ్చిన తీర్పును కూడా 3 రోజులు పక్కన పెట్టి వ్యవస్థను మేనేజ్ చేసి అతను మరి 3 రోజులు జైలు ఉంచిన మహాగణుడు ఎవరైనా ఉన్నారంటే చంద్రబాబు నాయుడు. అందుకు ఇలాంటి పాపార్థుడికి గద్దె దించడానికి కోసం ప్రజలు వెన్నుపోటు దినోత్సవ ర్యాలీని బ్రహ్మాండంగా రాష్ట్రం మొత్తం మీద ఎక్కడ చూసినా భారీ స్థాయిలో ప్రజలే తండోపతండాలుగా పిలుస్తూ పరిగెత్తుకొని వచ్చి ఆ ర్యాలీలో పాల్గొని మళ్ళీ ఈ రాష్ట్రానికి ఒకే ఒక్కడు, ఈ రాష్ట్రంలో ప్రతి పేదవాడు ఆర్థికంగా అభివృద్ధి చెందాలా, సామాజికంగా అభివృద్ధి చెందాలా, తీసుకున్న సంక్షేమ పథకాలు గౌరవంగా అందుకోవాలని చేయగలిగిన సమర్థవంతమైన నాయకుడు ఒక్క జగన్మోహన్ రెడ్డి అని చెప్పి నమ్మి, జగన్మోహన్ రెడ్డి అంటే నమ్మకం, చంద్రబాబు నాయుడు అంటే మోసగాడు, ఈ రెండు తెలిసిన ప్రజలు భారీ స్థాయిలో ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. అది కళ్ళు తెరిచి ఆ దెబ్బతోనే అమ్మకు వందనం అని చెప్పి ఇప్పుడు ఏసీ కొంతమందికి అన్యాయం చేశాడు చంద్రబాబు. ఇంకా అనేక పథకాలని చెప్పి చేయటం మానేశాడు. మరి గతంలో వచ్చిన పథకాలని ఇవ్వకుండా నిలుపుదల చేస్తున్నారు. దీనిపైన మా పోరాటం ఆగదు. నిత్యము ప్రజల కోసం వైఎస్ఆర్ పార్టీలో ఉన్న ప్రతి ఒక్క నాయకుడు, కార్యకర్త కూడా ప్రజల కోసం పనిచేస్తారని తెలియజేస్తారు.